Hi friends, welcome back to our channel. దోసపిండితో చల్ల పునుగులు ఆంధ్ర స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం, వచ్చేసేయండి. ముందుగా మనం 2 కప్పుల దోసపిండిని తీసుకొని అందులో 1 కప్పు మైదా పిండి, 1 కప్పు బియ్య పిండి, 1 spoon salt, half spoon baking soda, 1 cup పుల్లటి పెరుగు వేసి మొత్తం బాగా కలిసేలాగా వాటర్ పోసుకుంటూ స్క్రీన్లో చూపిస్తున్నట్టు కలిపేసుకోండి. పిండిని బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ నాననివ్వండి. ఈలోపు మనం గ్యాస్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కేలోపు మనం వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం, వచ్చేసేయండి. వెల్లుల్లి కారం అంటుంది ఏంటి అనుకుంటున్నారా? ఈ వీడియో చివరి వరకు చూసేయండి, మీకే అర్థమైపోతుంది. ఈ కారానికి కావాల్సింది మిక్సీ జార్ తీసుకొని అందులో 3 స్పూన్ల కారం, 1 స్పూన్ జీలకర్ర, 10 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఇంగువ వేసుకొని సాల్ట్ 2 స్పూన్లు వేసుకొని మిక్స్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్లో చల్ల పునుగులు చిన్న చిన్న సైజులో వేసుకుంటూ అవి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని అందులో వెల్లుల్లి కారాన్ని పైన చల్లుకొని ఆనియన్స్ సర్వ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చల్ల పునుగులు వేసుకొని తినేసేయండి. కొన్ని పునుగులు నేను ఇక్కడ పెరుగు చట్నీలో కూడా వేసుకుంటున్నానండి. పెరుగు చట్నీలో 2 మినిట్స్ ఉంచి తీసేసుకొని తినేసేయండి. అంతేనండి, దహీ పునుగు కూడా రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.